Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్, జనాల క్రింజ్ మైండ్ సెట్ మారదా అని వాపోతున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, సైన్మా అంటే ఎంటర్టైన్మెంటే అని. కానీ ఆ ఎంటర్టైన్మెంట్లో కూడా జనానికి సమాజానికి పనికొచ్చే ఒక్క ఎలిమెంట్ అయినా ఉండాలి. ఎందుకంటే పిల్లలతో పాటు సినిమాలకు వెళ్ళే ఫ్యామిలీ ఆడియన్సే మనకు ఎక్కువ కాబట్టి. మరీ క్లాసులు ఫీకేసి నీతులు చెప్పేయమని కాదు, కానీ కనీసం మినిమంలో మినిమం కామన్ సెన్స్ ఉండేలా మన మేకర్స్ సినిమాలు తీస్తే బెటర్ అనేది సినిమా మేధావుల వాదన కూడా. ఈ మధ్య నెగిటివ్ రోత ఎక్కువైపోతుంది సినిమాల్లో. అది కూడా లార్జ్ స్కేల్లో పాన్ ఇండియా లెవెల్లో జనం పైన రుద్దేస్తున్నారు. రుద్దేస్తున్నారు అనే కన్నా జనం ఆ టాక్సిసిటీకే అలవాటు పడుతున్నారు అంటే బెటర్. మొన్న వచ్చిన కేజీఎఫ్ సిరీస్ అయినా, నిన్న వచ్చిన పుష్ప సిరీస్ అయినా ఇదే కోవలేక వస్తాయి. చెప్పాలంటే కేజీఎఫ్ సక్సెస్ చూసే పుష్ప పుట్టుకొచ్చింది అదే తరహాలో. ఒకరిని చూసి ఒకరు అంతే. ఎందుకంటే మేకర్స్కి అల్టిమేట్గా మనీ కావాలి. సో దానికోసం జనం దేనికోసం ఎగబడుతున్నారో దాన్నే విస్తరలో వడ్డించడానికి వాళ్ళు ఉవ్విళ్ళు ఊరిపోతూ ఉంటారు. ఒకసారి కేజీఎఫ్ కాన్సెప్ట్ చూస్తే సినిమాటిక్ లిబర్టీని స్కై లెవెల్కి తీసుకెళ్లిన సినిమా కేజీఎఫ్. హీరో అనేవాడు ఇష్టానుసారంగా సహజ వనరులను ధ్వంసం చేసి గనులు తవ్విపడేసి బంగారం కూడబెట్టేస్తుంటాడు. ఇష్టానుసారంగా అందరినీ కాల్చి పారదొబ్బుతూ ఉంటాడు. ఒక సీన్లో అయితే పోలీస్ స్టేషన్ని బుల్లెట్ల వర్షంతో లేపేస్తాడు. ఇవన్నీ కూడా సినిమాటిక్ లిబర్టీతో తీసినవే. వాళ్ళు చెప్పే సాకు ఎంటర్టైన్మెంట్ అని. అట్ the same time వాళ్ళు పోలీస్ వ్యవస్థని, న్యాయ వ్యవస్థల్ని, ప్రభుత్వాలని ఊకలో ఈకలా చూపిస్తున్నారనే విషయాన్ని కప్పిపుచ్చుతున్నారన్నమాట. ఇక పుష్ప సిరీస్ కూడా అంతే. కేజీఎఫ్లో హీరో గనులు తవ్వేస్తే ఇక్కడ హీరో ఎర్రచందనం చెట్లను ఇష్టానుసారం నరికేస్తూ ఉంటాడనమాట. అలా నరికేసి యథేచ్ఛగా స్మగ్లింగ్ చేసేసి పోలీసులని జోకర్ల కంటే హీనంగా చూపెట్టి కోర్టులు అనేవి ఉన్నాయో లేవో అన్న సంగతే మర్చిపోయేలా చేసి ప్రభుత్వాలంటే స్మగ్లర్లకు, కేడీలకు వత్తాసు పలికే ఏజెన్సీలు అన్నట్టు చూపెట్టారు. టు బీ ఫ్రాంక్, ఇట్లాంటి ఫ్యాంటసీలు పదే పదే చూసే నెక్స్ట్ జనరేషన్ కిడ్స్ ఏమనుకుంటారు? ఓహో, ఇలా అడవులు నరకడం, గనులు తవ్వడమే హీరోయిజం ఏమో, పోలీసులు కోర్టులు నిజంగా జోకర్లేమో, గవర్నమెంట్స్ అంటే కమిషన్ ఏజెన్సీలేమో అనే అభిప్రాయాలతోనే వాళ్ళు గ్రో అవుతారు తప్ప వేరే సదభిప్రాయాలు అయితే వ్యవస్థల పట్ల వాళ్ళకు ఏర్పడవు. ఆయా సినిమాల్లో హీరో చేసేది తప్పు అని, అసాంఘికమని, అలా చేస్తే చట్టపరమైన శిక్షలు ఉంటాయనే విషయం పిల్లలకు తెలియదు. ఎందుకంటే ఇట్లాంటి సినిమాల్లో ఆ లఫుట్ పనులు చేసే హీరో అంతకంతకు ఎదిగి ఒక సూపర్ హీరోగా మారతాడే తప్ప చట్ట ప్రకారం శిక్షించబడడు కాబట్టి.
అంటే దొంగలను కొట్టి రౌడీగా, రౌడీలను కొట్టి గూండాగా, గూండాలను కొట్టి డాన్గా మారడమే నిజమైన డెవలప్మెంట్ అని నెక్స్ట్ జనరేషన్ కిడ్స్ ఫిక్స్ అయిపోయినా కూడా ఆశ్చర్యం లేదు. మినిమంలో మినిమం క్లైమాక్స్లో అయినా సదరు హీరో గారు అట్లాంటివి చేయడం తప్పు అని రియలైజ్ అయ్యేలా చూపెట్టినా కూడా ఒక్క మీనింగ్ ఏడుస్తుంది. అలా కాకుండా స్టేట్, నేషనల్, ఇంటర్నేషనల్ అంటూ పోతూనే ఉంటే వ్యవస్థలు అనేవి కొన్ని మన కోసం ఉన్నాయనే విషయమే ఫ్యూచర్ కిడ్స్కి తెలియవు. అలా తెలిసేలా చేసే సినిమాలకు ఈ క్రింజ్ మైండ్ సెట్ ఉన్న ఆడియన్స్ వాళ్ళను తీసుకెళ్లరు కూడా ఈ రోజుల్లో. ఎగ్జాంపుల్కి పోకిరి తీసుకుంటే సినిమా అంతా ఆవారా గల్లీ రౌడీగా కనిపించినా కూడా ఆఖరిలో అతను అవన్నీ కూడా పర్పస్ఫుల్గా చేశాడని, because he is a police officer అని చూపెట్టారు. అప్పుడే కదా పోలీస్ వ్యవస్థ పైన రెస్పెక్ట్ పెరిగేది. అలా కాకుండా కేజీఎఫ్ రాకీ బాయ్ లాగా, పుష్పరాజ్ లాగా పోలీసులను బఫూన్లను చేసి పోలీస్ స్టేషన్లనే లంచాలతో కొనేసినట్టు, పోలీస్ స్టేషన్లను గన్లతో పేల్చేసినట్టు, అదే హీరోయిజం అన్నట్టు చూపిస్తే నెక్స్ట్ జనరేషన్ కిడ్స్ చదువు సంధ్యలు మానేసి ఫ్యామిలీస్ని గాలికి వదిలేసి పుష్పరాజ్ ఇన్స్పిరేషన్తో నోటి నిండా గుట్కా ఎట్టేసుకుని రాకీ బాయ్ ఇన్స్పిరేషన్తో అందరినీ కొట్టుకుంటూ లైఫ్లో డెవలప్ అవ్వాలని చూస్తారు. ఎందుకంటే వాళ్లకు నచ్చేలా అలవాటు చేసిన హీరోయిజం అదే కాబట్టి. సమాజం కోసం మరీ శంకరాభరణం టైప్ సైన్మాలు తీయమండం లేదు. కాసుల కకృతి పేరుతో మీనింగ్లెస్గా స్మగ్లర్లను, డెకాయిట్లను హీరోలుగా చూపెట్టకుంటే అదే చాలు. అట్లీస్ట్ అలా చేసే వాళ్ళ బెండు తీసేలా హీరో క్యారెక్టర్ ఉంటే హీరోయిజం కూడా డబుల్ అవుద్ది అనేది ట్రేడ్ పండితుల ఉద్దేశం. అంతేకాని చెట్లు నరకడం నేరం అని ఒక పక్క స్కూల్లో చెప్తూ ఉంటే సినిమాల్లో మాత్రం ఎర్రసందనం చెట్లను నరికితే కోట్లు వస్తాయి, దాంతో పోలీసులను కూడా కొనేయచ్చు, సీఎంలను కూడా మార్చేయచ్చు, ఎవడు ఏం పీకలేడు, అందరూ మనల్ని చూసి భయపడతారు అని చూపెడితే ఎలా? ఇక్కడ మేకర్స్ని తప్పు పట్టడానికి ఏం లేదు. ముందే చెప్పుకున్నాం కదా, ఏది హిట్ అయితే వాళ్ళు అదే తీస్తారు అని. ఎందుకంటే వాటిని జనం ఆదరిస్తున్నారు కాబట్టి. ఇక్కడ తప్పు జనంది, వాళ్ళ మైండ్ సెట్ది. ఏం చూస్తున్నాం, పిల్లలకి ఏం చూపిస్తున్నాం అనే ఇంగితం లేకుండా సోషల్ మీడియాలో రీల్స్ ఇన్ఫ్లుయెన్స్తో ఇట్లాంటి సినిమాలు చూడకపోతే మహాపాపం అన్నట్టు ఎగబడి చూడడం, పిల్లలకు చూపెట్టడం చేస్తున్నారు. అది ఎప్పటికైనా నేరమే. ఆడియన్స్ రిజెక్ట్ చేస్తేనే కదా మేకర్స్ అట్లాంటివి చేయడం మానేసేది. ఇంత చెప్పినా సినిమాని సినిమాలా చూడాలి అని సొల్లు చెప్పకూడదు. ఎందుకంటే మెచ్యూరిటీ ఉన్న వాళ్ళు సినిమాని సినిమాలాగే చూసి ఊరుకుంటారు. వైట్ పేపర్ లాంటి పిల్లలు అలా కాదు అనే కామన్ సెన్స్ మనకైతే ఖచ్చితంగా ఉండాలి. ఇదంతా ఒక ఎత్తు అయితే చెట్లు నరికి స్మగ్లింగ్ చేసిన హీరో క్యారెక్టర్కి నేషనల్ అవార్డు ఇచ్చి సత్కరించడం ఇంకో ఎత్తు. ఒకప్పుడు నేషనల్ అవార్డు అంటే మీనింగ్ఫుల్ సినిమాలకు ఏదో ఒక మంచి ఎలిమెంట్ని ప్రమోట్ చేసిన క్యారెక్టర్స్కి మాత్రమే వచ్చేవి. అందుకే అది ఒక కలలా ఉండేది మేకర్స్కి, ఆర్టిస్టులకి. కానీ ఇప్పుడు గుట్కా తింటూ ఎర్రచందనం స్మగ్లింగ్ చేసే క్యారెక్టర్స్కి కూడా నేషనల్ అవార్డు ఇచ్చేస్తే ఓహో గవర్నమెంట్ కూడా ఇట్లాంటివే ఆశిస్తుందేమో అని రేపొద్దున ఇంకొకడు డ్రగ్స్ ఎలా తయారు చేయాలి, వాటిని మార్కెట్లో ఎలా అమ్మాలి అని పుష్ప సిరీస్ లాగా ఇంకో డ్రగ్ సిరీస్ తీస్తాడు. అది కూడా జనానికి నచ్చుతుంది. వాళ్ళ మైండ్ సెట్ అదే కాబట్టి వాటిని కూడా పిల్లల్ని సైతం తీసుకెళ్ళి చూపిస్తారు. హీరో డ్రగ్స్ తీసుకుంటూ ఆడు చేసే హీరోయిజంకి వాళ్ళు ఆటోమేటిక్గా అట్రాక్ట్ అయిపోతారు. గవర్నమెంట్ ఆ డ్రగ్గిస్ట్ హీరోలు కూడా యాక్టింగ్ యాంగిల్ చూసేసి నేషనల్ అవార్డు ఇచ్చి సత్కరిస్తుందా మరి? ఇలా ఇష్టం వచ్చింది సమాజం పైన రుద్దొచ్చు, అందులో ఏది మంచో ఏది చెడో జనమే తేల్చుకోవాలి అన్నట్టయితే ఇక సెన్సార్ బోర్డు అవసరం లేదనేది వాస్తవ నిజం. సెన్సార్ బోర్డు ఆపకపోగా, జనాలు చూడడం ఆపకపోగా, వాటికి నేషనల్ అవార్డులు మరీ ఇచ్చి ప్రోత్సహిస్తూ పోతే నెక్స్ట్ జనరేషన్ ఎలా తయారవుతుందో అనే భయంతో బిక్కమొహం వేసుకోవడం తప్ప చేసేదేం లేదు. ఎందుకంటే చూసే పిల్లలకి నిజంగా ఆ హీరోగాడు సినిమాలో గుట్కా తినడని, చెట్లు నరకడని, గనులు తవ్వడని, పోలీసులను సంపడని లాజిక్స్ వాళ్లకు తెలియవు కాబట్టి. దేనికైనా ఒక బార్ ఉండాలి. చూసే జనానికి, తీసే మేకర్స్కి, అవార్డ్స్తో ప్రోత్సహించే జ్యూరీకి కూడా. సినిమా ముందు గుట్కా తింటే పోతారు అని గవర్నమెంట్ యాడేసి సినిమా ఆశాంతం హీరోగాడు గుట్కా నవ్వులుకుంటూనే కనిపిస్తూ ఉంటే ఇంకేం మాట్లాడాలి అని వాపోతున్నారు ట్రేడ్ పండితులు. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.